ప్రైజ్ the lord అండి. అందరికీ వందనాలు ప్రభు పేరిట. మన జీవితంలో అన్ని విషయంలో ప్రథమ భాగము, ప్రథమ ఫలము, ప్రథమ స్థానము ఇచ్చినప్పుడు మనము దేవుని చేత ఆశీర్వదించబడతాము. ఎందుకంటే ప్రియ బిడ్డలారా, మరి జీవితంలో మరి కోల్గేట్ అనే ఒక వ్యక్తి మనందరికీ సుపరిచితమే. కోల్గేట్ అనే ప్రోడక్ట్ మనకు తెలుసు, ఆ పేరు విన్నాము. కానీ అది ఒక పేరు, ఒక ప్రోడక్ట్ పేరు మాత్రమే కాదు, అది ఒక వ్యక్తి పేరు, విలియం కోల్గేట్. ఆ వ్యక్తి పేరు విలియం కోల్గేట్ అనే వ్యక్తి నిరుపేద కుటుంబంలో జన్మించి మరి ప్రభు వాక్యాలను మరి ధ్యానించి ప్రభు సువార్తను విని ఆ నిరుపేద కుటుంబంలో ఉన్న ఆ విలియం కోల్గేట్ పడవ ఎక్కుతూ ఉన్న స్థానంలో ఉన్న ప్రజలకి తన దగ్గర ఉన్న ఆ ప్రోడక్ట్ను అమ్ముతూ ఉన్నప్పుడు నిరుపేద స్థితిలో ఉన్న ఆ వ్యక్తికి ఒక దేవుని దైవజనులు కొన్ని విషయాలు ఆ వ్యక్తికి చెప్తాడు. నీవు అన్ని విషయంలో ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు, నీ సమయాన్ని దేవుడికి ఇచ్చినప్పుడు, ప్రతి విషయంలో నువ్వు ప్రథమ స్థానము, ప్రథమ ఫలం ఇచ్చినప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావని చెప్పినప్పుడు ఆ విలియం కోల్గేట్ అనే వ్యక్తి ఆ విషయాలను తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది. మరి తన సమయాన్ని దేవుడికి ఇవ్వడం జరుగుతుంది. అన్ని విషయంలో ప్రథమ స్థానం, ప్రథమ ఫలం ఇస్తూ విలియం కోల్గేట్ అనే వ్యక్తి ప్రపంచ ధనికులలో ఒక వ్యక్తిగా మరి ఈరోజు నిల్చున్నారు. అంటే దేవుడికి సమయం ఇచ్చినప్పుడు మనము, దేవుడు మనకి అన్యాయస్తుడు కాదు, తప్పకుండా మనల్ని దీవించే దేవుడై ఉన్నాడు. ఆ దేశానికి వెళ్ళినప్పుడు విలియం కోల్గేట్ గారు జన్మించిన ఆ దేశానికి వెళ్ళినప్పుడు మరి కోల్గేట్ అని ఒక వాచి కనిపిస్తూ ఉంటుంది. అంటే ప్రియ దేవుడి బిడ్డలారా, అంటే దేవుడికి సమయం ఇచ్చి అభివృద్ధిలోకి వచ్చిన వ్యక్తి అని ఆ విలియం కోల్గేట్ గారికి మరి యొక్క విలియం కోల్గేట్ గారి యొక్క జీవితం యొక్క సాదృశ్యంగా అలా పెట్టడం జరిగింది. ఈ వాక్యం ద్వారా ప్రియ దేవుడి బిడ్డలారా, మీరు మీ జీవితంలో మొదటి రోజు, రోజులో మొదటి గంటను, మీరు మీ జీవితంలో రోజులో మొదటి గంటను ప్రభువుకిచ్చి ప్రార్థించి వాక్యము ధ్యానించి మీ హృదయంలో దేవుడికి ప్రథమ స్థానం ఇచ్చి ప్రతి విషయంలో ప్రథమంగా దేవుణ్ణి ఉంచినప్పుడు మరి చాలామందిని చూసుకుంటే వారి జీవితంలో భార్యకు ప్రథమ స్థానం ఇస్తారు, కొంతమంది భర్తకు ప్రథమ స్థానం ఇస్తారు, కొంతమంది పిల్లలకు ప్రథమ స్థానం ఇస్తారు. ఇలా వాళ్ళ జీవిత ప్రయాణంలో ఏదో విషయాలకు, ఏదో ఒక విషయానికి, ఏదో ఒక దానికి ప్రథమ స్థానం ఇస్తారు. కానీ దేవుడికి మన జీవితంలో ప్రథమ స్థానం ఇచ్చినప్పుడు మన జీవితాలు అనేవి ఆశీర్వాదకరంగా ఉండడం జరుగుతాయి. ఈ వాక్యం మీ వినికిలో దీవించబడును గాక. ఆమేన్.